కాదు ఈ మీటింగ్ పెట్టడం కానీ బాబు సార్ రావడం కానీ ఇది వేరే సందర్భం ఇది ఎల్లుండి మీటింగ్ కోసం మాట్లాడడానికి మాత్రమే వచ్చారు వేరే ప్లాట్ఫామ్ దొరుకుతుంది మీ మీ ఆవేదన చెప్పుకోవడానికి ఏమైనా చేయడానికి ఇప్పుడు ఇక్కడ రెండే విషయాలు చెప్తాను చాలా ఓపెన్ గా చెప్తున్నా మీరు ఇలాగే గొడవ చేస్తే సార్ వినండి వినండి పేరు వెళ్తున్నారు కదా మీరు నా మాట విన్నప్పుడు వినప్పుడు నాకు విలేదు నా పేరు వినండి ఇన్ని రోజులు నేను వినప్పుడు ఇప్పుడు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాను పార్లమెంట్ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాను దానికైనా విలువండి ఒకసారి వినండి ఫస్ట్ ఇక్కడ రెండు విషయాలు జరుగుతాయి చాలా క్లియర్ గా చెప్తున్నాను మీరు గట్టి కట్టిగా హర్చుకుని ఉంటే ఇది ఆ మీటింగ్ కాదు ఆ రుపకరణ చేయడం అది కాదు ఈ సందర్భం కాదు అసలు ఇది ఎల్లుండి మీటింగ్ కోసం మాట్లాడడం మాత్రమే ఆయన పార్లమెంటరీ ఇన్ఛార్జ్ గా సార్ ఇచ్చారు ఆయన కూర్చోబెట్టి మాట్లాడడానికి వచ్చారు ఇక రెండో రెండు విషయాలు జరుగుతాము గొడవ పెట్టడం మొదలు పెడితే స్టార్ట్ చేస్తే మీ ఆవేదన ఏదో ఉంటే సార్తో పర్సనల్ గా మాట్లాడే టైం ఏర్పాటు చేస్తాం మాకు చెప్పండి లేదు మీరు ఇలాగే కంటిన్యూ చేస్తాంటే నలుగురు పిలిచి ఆయన మాట్లాడి ఏదో ఆ టార్గెట్ ఇచ్చారు మా నియోజకవర్గానికి ఆ టార్గెట్ చెప్పేసి హెల్ప్ అవుతారు ఇది రెండే జరుగుతాయి మీరు మీరు ఇంట్రెస్ట్ గా మీటింగ్ బయటకు వెళ్ళిపోతుంటే వెళ్ళిపోండి కానీ ఆయన ఐదుగురితో మాట్లాడి వెళ్ళిపోవాలా లేకపోతే ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మీకు పర్సనల్ గా టైం కావాలి చెప్పండి టైం కావాలి కదా నేను చెప్పింది మీకు అవకాశం దొరుకుతుంది నేనొక్కసారి మీకు మనందరం క్లియర్ గా చెప్నా ఎంత చేసినా సరే పెద్ద తెలియాలి కదా అవును అవును కంపిస్తా దొర్ పర్ఫెక్ట్ చేస్తా ఇప్పుడు నేను మొకలు మెడికేట్ కొడతాను ఆ తమిళ ఓకే ఐని మార్క్ చేస్తా ఓకే నేను సంన్నాను కొట్టడం ఇన్చార్జ్ ఇన్చార్జ్ కొని দাও గణేశ এই যে আমাদের আমাদের এই যে আমাদের এই যে আমাদের গ্রামের মধ্যে পাড়ুগারিন এন্ড কোপ কথা আদান প্রদান করা হলো আমাদের পুলিশের পার্টিলো ওকে আইলে আমাদের পাড়ুগারিন পাড়তে গেল যندو কোন মানে কোন মানে ওই দিকে ও এই যে টাইম রিটার্ন এরটা ধরুতার যে আমি আপনাকে বলছি 24 ঘন্টা আমি পানির জন্য কোনটা দাদা আপনারা আপনারা চলে যাবেন আমরা চলে যাব আপনারা এত বড় মানে কাছেmatched Abraham তమ్ముడు এই যে বন্ডে বন্ডে না নেতা সাধারণ মানুষ কত কথা না আমি দাঁত কাটছি అందరూ వినండి అందరూ వినండి అందరూ వినండి ఒకసారి వినండి ఒకసారి వినండి ఒకసారి వినండి తమ్ముడు అందరూ ఒకసారి వినండి అంత సల్యూటర్ ఉందండి ఒకసారి అంటే సల్యూటర్ అంత సల్యూటర్ ఉండండి అందరు సైలెంట్ ఓకే అందరు సైలెంట్గా ఉండండి ఓకే అందరు సైలెంట్గా ఉండండి ఇప్పుడు గొడవ చేయకండి గొడవ చేయాలనుకుంటే అందరు బయట ఉందాం నేను మీద కూడా వచ్చేసి నాకేం బాగుంది సైలెంట్ సైలెంట్గా ఉందండి ఒక్కసారి సైలెంట్ పెట్టడబ్బు నాకు కాదనట్లేదు జైలు ఓకే ఓకే సైలెంట్గా ఉండండి ఓకే అమ్మా సైలెంట్గా ఉండండి సైలెంట్గా ఉండండి ఒక్క నిమిషం సైలెంట్ ఉండండి ఒక్క నిమిషం సైలెంట్ ఉండండి తప్పుడు సైలెంట్ మీరు మీరు ఉంటే మీ బాధని వినడానికి సైలెంట్ మనమే ఫైనల్ నమస్కారం कापट को सुन ना पट का डोप्रेस ना पट को सुन अलग अलग नाच नाच पूरीला गणेश आपा सा दंड के हम बात हो जाए यदि संभव हो तो तो हम तो हम इधर हम ग्राउंड में ले ले पड़े का

नीले का बकरा संनिमात मार को एंदु क्यों पानी पानी चेंज कोंडा ता ना हाले से इस्तारा आपणच पडे आपण काय एवढंडी पळे पळे मार कसम अंदर वञनि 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 ఉండండి అందరు సైలెంట్ ఉండండి ఓకే అందరు సైలెంట్గా ఉండండి ఇప్పుడు గొడవ చేయకండి గొడవ చేయాలనుకుంటే అందరూ బయట ఉందాం

సైలెంట్ ఓకే ఓకే సైలెంట్గా ఉండండి ఓకే అమ్మా సైలెంట్ ఉండండి సైలెంట్గా ఉండండి ఒక నిమిషం సైలెంట్ ఉండండి ఒక్క నిమిషం సైలెంట్ ఉండండి తమ్ముడు వచ్చు ఎన్నో పది నిమిషాలు సైలెంట్ ఉండండి

मां <laughs>